ఫ్రెండ్స్, ఇది ఉదయం ఐదు పదిహేను నిమిషాలకు రైతు గోసలు వీడియోకి స్వాగతం. ఇప్పుడు మోటార్ పెట్టాలి మనం. ఇదిగో అన్ని పురుగులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇట్లుంటాయి యువ రైతు గోసలు. ఇప్పుడు మోటార్ పెట్టాలి మనది. లైట్ వేద్దాం చిన్న. నిన్న మా ఆడమిడికి అయినందుకు మంచిగానే ఉన్నాయి. ఫీజులు ఏం పోయలేవు. ఆన్ చేద్దాం. ఓకే, నడుస్తుంది. ఇప్పుడు మనం మోటార్ పెట్టి మళ్ళీ పొలం దగ్గరికి వెళ్తున్నాం. రోడ్ పొలం దగ్గరికి. మోటార్ అక్కడ నడుస్తుందా ఎక్కడ నడుస్తుందా చెక్ చేయాలి. వెళ్దాం. ఓకే, నీళ్ళు దుంకుతున్నాయి. మా వదిన మొత్తం ఇక్కడనే చేసినట్లుంది. ఫ్రెండ్స్, ఈరోజు పొలం కలుస్తున్నాం వేరే దగ్గర. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ కలుస్తున్నారు. ఎనిమిది మంది ఉన్నారు. ఇప్పటికి ఒక రెండు మళ్ళీ అయిపోయినా ఇంకా ఉన్నాయి. నేను ఏదో ఇక్కడ గడ్డికి వస్తున్నా. యువ రైతు గోసలు, నీళ్ళు లేవు దీంట్లో. ఇప్పుడు ఈ మడికి వస్తారు, దీంట్లో నీళ్ళు వేయాలి. ఆడ మోటార్ దుంకుతుంది. తెల్లాడదాన్ని వచ్చి పెట్టిన మోటార్ అక్కడ దుంకింది, అది తీయకుండా ఇక్కడ తీస్తుంది. ఏదో ఈ గడ్డి కోయాలి. ఇప్పుడు కోసిన గడ్డి ఇట్లా ఉంది. ఇది కోయాల్సిన గడ్డి, ఇది కోసిన గడ్డి. ఓకే.